Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక అర్జున్ లక్కీతో వీడియో కాల్లో ఇలా అంటుంటాడు, ఏంటి మీ డాడీ ఈ టైంలో కూడా బిజినెస్ గురించి ఆలోచిస్తూ నిద్రపోవట్లేదా అని అంటూ ఉండగా, పక్కనే ఉన్నారు మీరే అడగండి అని అంటూ మిత్రాకి ఫోన్ ఇస్తుంది లక్కీ. ఇక ఈ టైంలో కూడా బిజినెస్ గురించి ఆలోచించే పొజిషన్లో నేను లేనులే అని అంటుంటాడు మిత్ర. లేదు, బిజినెస్ గురించి ఆలోచిస్తూ ఉరుకులు పరుగులు పెడుతున్నావేమో అనుకున్నాను అని అర్జున్ అంటూ ఉండగా, ఉరుకులు పరుగులు పెట్టడంలో నీకన్నా ముందే ఉంటానులే అని మిత్ర అర్జున్ని అంటూ ఉండగా, ఇక ఎవరు ముందు పరిగెడతారో నేను చూస్తాను అని అర్జున్ అంటూ ఉండగా, ఇక జున్ను పక్క నుండి అబ్బా బాబా ఫోన్లో కూడా మీ బిజినెస్ ముచ్చట్లేనా ఇవ్వండి అని అంటూ అర్జున్ నుండి జున్ను ఫోన్ని లాక్కోగా, ఇక మిత్ర నుండి లక్కీ ఫోన్ని లాక్కుంటుంది. హాయ్ బ్రో, బాగున్నావా, ఇప్పుడు నొప్పి తగ్గిపోయిందా అని మళ్ళీ జున్ను అడుగుతూ లక్ష్మి అక్కడికి రాగానే, అమ్మ వచ్చింది ఫోన్ ఇస్తున్నాను, అమ్మ మాట్లాడుతుందంట అని జున్ను అంటుండగా, అప్పుడే పక్క నుండి మిత్ర లక్కీతో ఇలా అంటుంటాడు, నేను ఇప్పుడే వాటర్ తాగొస్తాను అని అంటూ మిత్ర పక్కకి వెళ్ళిపోతాడు. లక్ష్మి అప్పుడే లక్కీతో వీడియో కాల్లో మాట్లాడుతూ ఉంటుంది. నొప్పి తగ్గిపోయిందా అమ్మా అని అడుగుతుండగా, తగ్గిపోయిందమ్మా అని లక్కీ చెప్తూ ఉంటుంది. నువ్వు కూడా వస్తే బాగుండేది అని లక్కీ అంటుండగా, వస్తానని అనుకున్నాను కానీ అర్జెంట్ పని పడిందమ్మా, రేపు కూడా రాలేను, నా పని పూర్తయ్యాక వస్తాను అని లక్ష్మి అంటుండగా, అలాగేనమ్మా అని లక్కీ అంటుంటుంది. ఇక జున్ను ఫోన్ని తీసేసుకుంటాడు మిత్ర వచ్చి బెడ్ మీద కూర్చునేలోపు. ఇక జున్ను మళ్ళీ లక్కీతో ఇలా అంటుంటాడు, మీ డాడీని అప్పుడప్పుడైనా కాస్త నవ్వమని చెప్పు అని జున్ను మిత్రని ఎగతాళి చేస్తుండగా, ఇక మిత్ర ఫోన్ని లాక్కొని ముందు నువ్వు ఫోన్ పెట్టరా అంటూ ఫోన్ పెట్టేస్తాడు. ఇక ఫీల్ అవ్వకు డాడీ, జున్ను జోక్ చేశాలే అని అంటూ ఉంటుంది లక్కీ మిత్రాని. ఇక మిత్ర సర్లే వాణ్ణి ఎప్పుడు నువ్వు వెనక వేసుకొస్తావులే అని అంటూ ఇక లక్కీని పడుకోబెట్టుకొని మిత్ర కూడా పడుకుంటాడు. ఇక తెల్లవారగానే లక్ష్మీ దీక్షకి సంబంధించిన ఏర్పాట్లన్నీ దీక్షితులు గారు పూర్తి చేస్తారు. ఇక లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక దీక్షితులు గారు ఒక పళ్ళెంలో పసుపు రంగు చీరని పెట్టి తనకిస్తూ, ఇదిగో అమ్మ నీ దీక్షకి సంబంధించిన బట్టలు వెళ్ళి కట్టుకొనిరా అని అంటుండగా అనుమానంగా చూస్తుంటుంది లక్ష్మి. ఇక ఏంటి నీ భర్తని గండం నుండి కాపాడాలి అనే కంగారుతో చాలా ప్రశ్నలు నీ మనసులో మెదులుతున్నట్టున్నాయి అని దీక్షితులు గారు లక్ష్మిని అడుగుతుండగా ఇలా అంటూ ఉంటుంది లక్ష్మి, అవును దీక్షితులు గారు, ఇక నాతో పాటు మిత్ర గారు ఈ దీక్షలో పాల్గొనాలని మీరు చెప్పారు, కానీ తను నాకు ఎదురు పడితే జరిగే అనర్థాలే చాలా ఘోరంగా ఉంటాయి. ఇప్పుడు నాకు తను ఎదురు పడితే నేను బ్రతికున్నానని తెలిస్తే మిత్రగారికి అత్తయ్యకి చాలా ప్రమాదం కూడా పొంచుంది. అలా ఎదురు పడకుండా ఈ దీక్ష పూర్తయ్యేదెలా అని అంటుండగా అంతా ఆ దైవమే చూసుకుంటుందమ్మా అని అంటూ ఉంటారు దీక్షితులు గారు. అలా కాదు, నాకు చాలా భయంగా ఉంది, తను ఎదురు పడితే అసలు దీక్షకి కూడా ఒప్పుకోరు, ఏమంటారో లేనిపోని ప్రమాదం ఎదురవుతుందేమో అని లక్ష్మి కంగారుగా అంటూ ఉండగా ఇలా అంటుంటారు దీక్షితులు గారు. అమ్మవారికి ఇష్టమైన పసుపు రంగు చీరని కట్టుకొని ముఖానికి ఆ పసుపు ముద్దని రాసుకొని అమ్మవారి బొట్టులాగా పెద్ద బొట్టుని నిన్నొదుటి మీద పెట్టుకో అమ్మా, మిత్ర అరవింద నిన్ను గుర్తుపట్టకుండా ఉండడానికి అని అనగానే సరే అలాగే దీక్షితులు గారు అని అంటూ ఆ బట్టలని తీసుకుంటుంది లక్ష్మి. ఇక అక్కడున్న ముత్తైదులకి దీక్షితులు ఇలా చెప్తుంటారు, ఆ అమ్మాయిని దీక్షకి సిద్ధం చేయండి అమ్మా అనగానే ఇక లక్ష్మిని తీసుకెళ్ళి ఒక చోట కూర్చుండబెట్టి పసుపు నీళ్లతో లక్ష్మికి స్నానం చేపిస్తూ ఉంటారు ముత్తైదులు. వేద మంత్రాలు చదువుతూ ఉంటారు పండితులు. పండితులు వేద మంత్రాలు చదువుతుండగా ముత్తైదువులు లక్ష్మికి స్నానం పోస్తుండగా దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక పసుపు శారీని కట్టుకోగానే ఇక ముత్తైదువులు లక్ష్మి ఫేస్కి అంతా పసుపు రాసి పెద్ద బొట్టుని పెడతారు. లక్ష్మి చూడ్డానికి అమ్మవారిలాగానే కనబడుతుంది. ఇక వెళ్ళి దీక్షితులు గారి ముందు కూర్చోగానే ఇక దేవునికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఎవరికైనా ఏ ఆడపిల్లకైనా భర్త సౌభాగ్యాలతో ఉండాలన్నదే ముఖ్యమైన కోరికమ్మ. ఇక మిత్రగారు అత్తయ్య ఇద్దరు నన్ను గుర్తుపట్టకుండా ఈ దీక్షను నువ్వే పూర్తి చేయాలమ్మా, మిత్రగారికి ఉన్న గండం తొలగిపోవాలమ్మా అని దేవుణ్ణి దండం పెట్టుకుంటూ ఉంటుంది లక్ష్మి. ఇక దీక్షితులు ఇలా అంటుంటారు, మిత్ర వచ్చి ఆ దీపం వెలిగించి నీతో పాటు ప్రదక్షిణలు చేస్తే నీతో పాటు దీక్షలో తను పాల్గొన్నట్టు అవుతుందమ్మా అని అంటుండగా ఇక అలాగే అని అంటూ టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటుంది పీట మీద లక్ష్మి. ఇక అప్పుడే అరవింద మిత్ర అక్కడికి వస్తారు. ఇక దీక్షితులు గారు ఈ ఏర్పాట్లన్నీ ఏంటి అని అడుగుతుండగా ఈరోజు శుభ ముహూర్తం ఉందమ్మా, అందుకే అమ్మవారి ముందు దీపం వెలిగిస్తే మంచిదని మిమ్మల్ని రమ్మన్నాను అని అంటూ ఉంటారు దీక్షితులు గారు అరవింద మిత్రని. ఇక వచ్చి ఆ దీపం వెలిగించు అనగానే అరవింద మిత్ర ఇద్దరు షాక్ అవుతూ ఉంటారు. చెప్పాను కదా అమ్మవారి ముందు దీపం వెలిగిస్తే మంచిదని, వచ్చి దీపం వెలిగించు అనగానే మిత్ర వెళ్ళి దీపం వెలిగిస్తాడు. లక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఈ అమ్మాయి ఎవరు, ఏం పూజ ఇది అని అరవింద దీక్షితులు గారిని అడుగుతూ ఉండగా ఇక దీక్షితులు గారు ఇలా చెప్తూ ఉంటారు, ఆ అమ్మాయి భర్త కూడా మిత్ర గండాన్ని ఎదుర్కొంటున్నట్టే తన భర్త కూడా గండాన్ని ఎదుర్కొంటున్నాడు. ఆ గండం నుండి తన భర్త బయటపడాలని, ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని తను కఠినతరమైన దీక్ష చేస్తుంది. కానీ తన వాళ్ళు తనకి తోడుగా ఈ దీక్షలో పాల్గొంటే బాగుండేది. కానీ ఒక్కతే ఈ దీక్ష ఎలా పూర్తి చేయగలదో చాలా బాధగా ఉంది అని దీక్షితులు గారు అంటూ ఉంటారు. ఇక అమ్మ, ఆ మట్టి కలశాన్ని నీ నెత్తి మీద పెట్టుకొని ప్రదక్షిణాలు చేయాలి అనగానే లక్ష్మి లేచి మట్టి కలశాన్ని ఒక కుండని నెత్తి మీద పెట్టుకొని మరొక కుండని అందుకోబోతూ ఉండగా తనకి ఆ కుండ అందక ఇబ్బంది పడుతూ ఉండగా ఇక మిత్ర దీక్షితులు గారితో ఇలా అంటూ ఉంటారు, నేను వాళ్ళ స్వంత మనసుల స్నానంలో ఉండి ఇక తనకి దీక్షలో హెల్ప్ చేయవచ్చా దీక్షితులు గారు అని అడుగుతుండగా బ్రహ్మాండంగా చేయొచ్చు, కానీ ఒక్కసారి చెయ్యందించాక తన దీక్ష పూర్తి అయ్యే వరకు తనతో పాటే తోడుగా ఉండాలి అని దీక్షితులు గారు మిత్రకి చెప్తుండగా అలాగే అని అంటాడు మిత్ర. ఇక సరే మిత్ర, ఆ కుండలన్నీ ఒకదాని మీద ఒకటి ఆ అమ్మాయి నెత్తి మీద పెట్టి చివరిగా ఆ దీపం పెట్టు అనగానే మిత్ర లక్ష్మి నెత్తిపై ఒకదాని మీద ఒకటి కుండలు పెట్టి ఆ తర్వాత దీపం పెడుతూ ఉంటాడు. ఇక లక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక దీక్షితులు గారు ఇలా అంటుంటారు, అమ్మా ఆ కలుషాన్ని నువ్వు నెత్తి మీద పెట్టుకొని 108 ప్రదక్షిణాలు చేయగాలి అనగానే మిత్ర షాక్ అవుతూ ఉంటాడు. తను అన్ని ప్రదక్షిణాలు చేయగలదా దీక్షితులు గారు అని అడుగుతూ ఉండగా చెయ్యాలి, చేస్తేనే దీక్ష పూర్తవుతుంది. ఇంకా నువ్వు కూడా తనతో పాటే 108 ప్రదక్షిణాలు చేస్తూ ఆ దీపం కొండెక్కకుండా ఆ దీపానికి రక్షణగా ఉండాలి, అది నీ బాధ్యత అని అంటుండగా అలాగే అని అంటాడు మిత్ర. ఇక మెల్లిగా లక్ష్మిని తీసుకొని వెళ్ళి ఇద్దరూ కలిసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక అరవింద ఇలా అడుగుతుంటుంది, ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉండగా ఆ రోజు అడవిలో ప్రమాదాన్ని ఎదుర్కొని మరి తన భర్తకి ఏం కాకూడదని నా దగ్గరికి వచ్చింది కదా, ఆ అమ్మాయే ఈ అమ్మాయి. తన భర్త గండాన్ని పోగొట్టడానికి ఇంత కఠినతరమైన దీక్షను చేస్తుంది అని అంటుండగా ఇక ఆ రోజు లక్ష్మి గుచ్చి దీక్షితులు గారు చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది అరవింద. ఇక ఆ రోజే నాకు చాలా మంచిగా అనిపించింది ఆ అమ్మాయిని చూస్తుంటే. ఇప్పుడు ఇంత కఠినతరమైన దీక్షను మొదలుపెట్టి నా మనసులో స్నానం సంపాదించుకుంది. ఇక ఆ అమ్మాయికి నా వంతుగా ఏదైనా సహాయం చేయాలి అనిపిస్తుంది, చెప్పమంటారా, ఏదైనా సహాయం చేస్తాను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక దీక్షితులు గారు ఇలా చెప్తూ ఉంటారు, తను 108 ప్రదక్షిణాలు పూర్తి చేసుకుని వచ్చేసరికి నువ్వు నీ చేతులతో నైవేద్యాన్ని వండి పెట్టమ్మా, అది అమ్మవారికి సమర్పించి తాను కూడా భుజిస్తుంది, అప్పుడు తన దీక్ష పూర్తవుతుంది, నీ ఆశీస్సులు కూడా తనకు దక్కుతాయి అని దీక్షితులు గారు అరవిందతో చెప్తుండగా అలాగే ఇప్పుడే మొదలు పెడతాను అని అంటూ ఉంటుంది అరవింద. ఇక మిత్ర జాగ్రత్తగా లక్ష్మి చేత ప్రదక్షిణలు చేపిస్తూ ఉండగా ఇక అరవింద లక్ష్మి కోసం నైవేద్యం వండుతూ ఉంటుంది. మరోవైపు జాను కూరగాయలు తీసుకొని అర్జున్ వాళ్ళ ఉండే ఏరియా నుండి వెళ్తూ ఉండగా ఇక చలమయ్య జానుకి ఎదురు పడతాడు. జాను టీచర్ అని అంటూ ఈ ఏరియాలో మీరేంటి అని అడుగుతుండగా చిన్న పనుండి వచ్చాను అని అంటూ ఉంటుంది జాను. ఇక మా ఇంట్లో దగ్గరే వెళ్దాం పదండి అని అంటూ ఉంటాడు చలమయ్య. మరొక్కసారి వస్తాను అని అంటుండగా మా జున్ను ఎప్పటికీ మీ గుచ్చే చెప్తాడు. ఈరోజు లక్ష్మమ్మ గారు కూడా ఇంట్లో లేరు. జున్ను చాలా బోరింగ్గా ఫీల్ అవుతున్నాడు, బోర్ కొడుతుంది అంటున్నారు, మీరు వచ్చి కాసేపు మాట్లాడొచ్చు కదా అని అంటూ ఉంటాడు చెలమయ్య. ఇక లక్ష్మమ్మ గారు అన్న మాట వినగానే చాలా షాక్ అవుతూ ఉంటుంది జాను. లక్ష్మమ్మ గారా ఎవరు అని అడుగుతూ ఉంటుంది జాను. లక్ష్మమ్మ గారు ఎవరో మీకు తెలియదా, జున్ను వల్ల అమ్మ మా ఇంట్లోనే ఉంటుంది అని చెల్మయ్య చెప్పగానే ఆ రోజు అర్జున్ ఇంట్లో జరిగిన ఫంక్షన్లో లక్ష్మిని చూసినట్టు జానుకి గుర్తొచ్చి లక్ష్మమ్మ గారు అన్న పేరుతో లక్ష్మి ఇంట్లోనే ఉంటుందంటే తను మా అక్కేనా అంటే జున్ను మా అక్క కొడుకా అని జాను ఆలోచిస్తుండగా రెండమ్మ గారు అని అంటుంటాడు చలమయ్య. ఒక్కసారి వెళ్ళి చూస్తే సరిపోతుంది కదా అని అంటూ చలమయ్యతో అర్జున్ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటుంది జాను. ఇక మరోవైపు ప్రదక్షిణలు చేస్తున్న లక్ష్మికి మిత్ర సాయం చేస్తుండగా అరవింద నైవేద్యాన్ని వండుతూ ఉంటుంది. ఇక లక్ష్మి దీక్ష సజావుగా పూర్తవుతుందా, లక్ష్మిని మిత్ర గుర్తుపడతాడా, ఇక జున్ను తన అక్క కొడుకని జాను తెలుసుకుంటుందా, లక్ష్మి బ్రతికే ఉందని జాను గ్రహించగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.